నమస్తే, welcome to D Y news.
భూరికార్డుల ట్యాంపరింగ్ పై రైతుల ఆందోళన. విశాఖ జిల్లా భీమునిపట్నం మండలం నారాయణరాజుపేటలో కోట్ల రూపాయల విలువైన భూములు రైతులు రికార్డులను మార్చి వైకాపా సర్పంచ్ కాదా సూర్యనారాయణ కాజేశారని రైతులు ఆందోళన చేశారు.
సార్, నా పేరు బోని అప్పలరాజు సార్. నేను ఒక ఆర్మీ ఉద్యోగిని. వైసీపీ నాయకుడు కా సూర్యనారాయణ అనే వ్యక్తి ఈ భూమిని కబ్జా చేయడానికి చాలా విధంగా పోటు పడుతున్నాడు.
ఆన్సర్ ఎందుకు?
నా మా సర్వే నెంబర్ ఇరవై ఇరవయో సర్వే నెంబర్ ఆరు ఎకరాల ఇరవై సెంట్ల భూమి, నారాయణరాజుపేట గ్రామం, Visakhapatnam భీమునిపట్నం మండలం, Visakhapatnam జిల్లా. ఆరు ఎకరాల ఇరవై సెంట్ల భూమి అయితే ఐదు ఎకరాల ఆరు సెంట్లే మాకు కాగితాలు రాశారని దొంగ కాగితాలు పుట్టించారు. ఇది రెండు వేల ఎనిమిదిలో మేము ఒక రౌత్ అచ్చన్న అనే వ్యక్తికి మేము భూమి రా పురోని రాసాం సార్. రాస్తే అతను ఆరు నెలలు రిజిస్ట్రేషన్ చేస్తామన్నారు.
ఆరు నెలలు
రిజిస్ట్రేషన్ చేయలేదు సార్. కొంతకాలం టైం కావాలన్నారు.
మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాల టైం కూడా ఇచ్చాం సార్. టైం ఇచ్చిన తర్వాత మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్లు ఉన్నాయి మొత్తం ఒరిజినల్ డాక్యుమెంట్లు మొత్తం పాస్బుక్లు తయారు చేస్తాను, ఒరిజినల్ డాక్యుమెంట్లు మొత్తం నాకు ఇచ్చేయండి, నేను పాస్బుక్లు తయారు చేసి మీకు భూమి రిజిస్ట్రేషన్ చేసేలా మేము చేస్తామనేసి మధ్యవర్తి కాసు సూర్యనారాయణ అనే వ్యక్తి ఇలా చేయడం జరిగింది సార్. ఇలా చేసిన తర్వాత రెండు వేల పదమూడులో కాసు సూర్యనారాయణ అనే వ్యక్తి
సుఖీ
సుఖీబాబా అనే అతను ఓనర్కి పురు పుక్కల శంకర్ గారికి పురోని రాసి రెండు కోట్ల రూపాయలు మా భూమి మీద తీసుకొని రావడం జరిగింది సార్.
కుక్కల శంకర్ గారు శంకర్ గారు అడ్వాన్స్ సార్ అడ్వాన్స్
తీసుకొచ్చిన తర్వాత కాసు సూర్యనారాయణ అనే వ్యక్తి రెండు వేల పదిహేనులో నేను రైతుల దగ్గర భూమి కొన్నాను అనేసి మాకు నోటరీ ద్వారా లాయర్ ద్వారా మాకు నోటరీ ఇవ్వడం జరిగింది సార్.
రెండు వేలు రెండు వేల
నోటీస్ నోటీస్ పంపించిన తర్వాత మాకు ఇప్పటి వరకు తెలియదు సార్, ఈ భూమి మాదే అనుకుని మా రైతులందరూ పనిలోకి వెళ్ళిపోవడం తప్ప ఎటువంటిది ఈ భూమి వ్యవసాయం గట్రా ఏం చేయట్లేదు సార్ ప్రెజెంట్.
నోటీస్ నోటీస్ పంపించారండి.
అంతకుముందు చల్లచేనులు గట్రా వేశారు, ఇప్పుడు ప్రెజెంట్ అయితే మా భూమే కదా ఖాళీగా ఉంది అనేసి వదిలేశారు సార్. ఇప్పుడు ఈ నోటీసులు పంపించిన తర్వాత మాకు తెలిసింది సార్ ఈ భూమి మా మాది కాదు వేరే వాళ్ళది అనేసి. అప్పుడు దాకా మాకు ఎటువంటిది ఏమీ తెలియదు. అతను వైసీపీ ప్రభుత్వం ఉండబట్టి నచ్చినట్లుగా సోలార్లు వేసుకొని బోర్లు వేసుకొని నచ్చినట్టు చేసుకున్నారు సార్.
బోర్లు వేసుకొని అని
ఏమనంటే మా అల్లుడు సీఏ, మాకు మీకు నచ్చిన పని మీరు చేసుకోండి, మీకు నచ్చినట్టు చేసుకోండి, నాకు నచ్చిన పని నేను చేసుకుంటాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి అంటూ భయభ్రాంతులకి ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారు.
భయం పెట్టాడు, భయం పెట్టాడు.
మా తల్లిదండ్రులు చదువుకోలేదు సార్. చదువుకోకపోవడం వల్ల మందు కొంచెం పట్టేసి నచ్చినట్టు సంతకాలు పెట్టుకున్నాడు సార్.
రైతులపై
ఖాళీ అగ్రిమెంట్లు ఖాళీ
తెల్లకాగితాల మీద తెల్లకాగితాలు
ఖాళీ అగ్రిమెంట్లు కూడా ఆ నచ్చినట్టు చేసుకోండి సార్.
ఇది మొత్తం సార్ ఆరు ఎకరాల ఇరవై సెంట్లు సార్. ఇందులో బంజరి ఎకరం సార్, ఎకరం ఇరవై సెంట్లు, ఐదు ఎకరాలు ఎనాం భూమి సార్, ఐదు ఎకరాలు ఆరు సెంట్లు.
ఐదు ఎకరాలు ఆరు
ఇప్పుడు సంతకాలు మీరు పెట్టారా లేదా మీ తల్లిదండ్రులు?
మేము పెట్టలేదు సార్ సంతకాలు మాత్రం, మా తల్లిదండ్రుల వరకే పెట్టించుకుంటారు. మేమైతే మేమైతే ఏం సంతకాల వరకు ఇప్పుడు వరకు ఏం పెట్టలేదు సార్.
పురోని రాయించారు సార్.
మాకు మీరు అందరూ కలిసి మాకు న్యాయం జరిపించాలని, ఇది ఎమ్మెల్యే గారు గారు వద్దకు తీసుకెళ్తారని మరీ మరీ కోరుచున్నాం సార్. ఇది మొత్తం పదమూడు వందల రైతులు సార్, పదమూడు మంది సార్,
పదమూడు మంది సార్ బాధితులు, పదమూడు మంది అండి
ఒకే కుటుంబానికి చెందిన
ఒకే కుటుంబం సార్.
మేము అన్రిజిస్ట్రేషన్ భూమి
నువ్వు ఆయన తర్వాత జరగాలి జరగాలి. ఈ చర్యలు విఆర్ఓ గారి మీద, ప్రెసిడెంట్ గారి మీద తగిన చర్యలు తీసుకుంటారని, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద న్యాయం జరిపిస్తారని మీడియా వారిని కోరుకుంటున్నాను.
మాకు జరగాలని, మాకు న్యాయం, మా భూమి మాకు అప్పచెప్పాలని న్యాయం చేయాలని కోరుతున్నాం.